ఈ బిల్డప్లన్నీ ఇక్కడ కాదు. ఫస్ట్ ఆ ఇల్లు ఖాళీ చేయించు. కూర్చో. ఈరోజు డేట్ ఎంత?
July 18th.
పని అవ్వలేదు కదా?
మనుషులు మమ్మల్ని చూసి భయపడడం కాదు కదా, కనీసం పట్టించుకోవడం లేదు కూడా.
ఎందుకు పట్టించుకుంటారు? అవతారం చూడు, అదే వైట్ డ్రెస్, అవే ట్రిక్స్. జుట్టు కొత్తగా ఉంది కానీ కొంచెం పెరగాలి.
జుట్టా మ్యామ్?
కాదు, బుద్ధి.
అసలే అర్ధరాత్రి పనిచేస్తాం మ్యామ్.
ఓహో,
మీరు చెప్పినట్టు అందంగా తయారవుతే ఈ మనుషులకి పాపకి పిశాచికి కూడా తేడా తెలియదు. సేఫ్ కాదేమో.
నువ్వేమన్నా కాల్ సెంటర్లో వర్క్ చేస్తున్నావా? డార్క్ సర్కిల్స్ చూడు, డే టైంలో వర్క్ చేయి.
మా రూల్స్ ఒప్పుకోవు మ్యామ్.
తొక్కులు రూల్స్. ఈ వీడియో చూడు, చూసావా? ఏంటి పాప ఇది? మనుషులు భయపడాలంటే ముందు నుండి వెళ్ళాలి, వెనక నుండి కాదు. అయినా మనుషులు ఇంటికొచ్చే వరకు వెయిట్ చేయాలా? నువ్వు బయటికి వెళ్ళలేవా? మరీ అంత లేజియా?
మనుషులకి ముందు చూపు ఎక్కువ కదా మేడం, అందుకే మేము వెనకాల నుండి వెళ్ళి భయపడతాం.
దేవుణ్ణి నమ్మినా పనవ్వలేదు, మనుషుల్ని నమ్మినా పనవ్వలేదు. అందుకే ఈ పని నీకు చెప్పాను. నీ వల్ల కూడా కాదంటే చెప్పు, ఒక మగ దయ్యానికి కాంట్రాక్ట్ ఇస్తాను.
అమ్మో వద్దు మేడం, మేల్ డామినేషన్ లేని ఏకైక ప్రొఫెషన్ మాది.
<clears throat> Lucky you. సరే, నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తాను. ఇదే నీ లాస్ట్ అసైన్మెంట్.